ఏం బ్రో మీ ఫ్రెండ్ మన పాస్టర్ గార్డ్ కేసులో ఏదో విధ్వంసమైన వ్యాఖ్యలు చేశాడు మొత్తం మేమే చంపాం హిందువులు అని చెప్పేసి అంటున్నాడు ఎంతవరకు కరెక్ట్ బ్రో అయ్యి కరెక్ట్ కాదన్న మా కొంచెం జనాల్లో కనపడాలి నేను ఫేమస్ అవ్వాలి అని నోటి దూలతో మాట్లాడిన మాటలు అవన్నీ కూడా ఎందుకంటే ఆస్టా గారు అసలు ఎలా చనిపోయారు ఏ కోణంలో ఏంటి అసలు అన్నది ఇంకా ఏది బయట పల్ల కానీ ముందుగా మైక్ కెమెరాలు పెట్టేటప్పటికి నేనే పోటీ కానీ అన్నట్టుగా మాట్లాడాడు సో ఈ రోజున పార్టస్ అందరూ కూడా వీడియోలు పెడతాం అయితే జరుగుతుంది సో మా జోలికి ఎందుకు వచ్చారు మేమందరం ఒక యూనియన్ గా ఉంటే ఏం చేయగలము అన్నట్టుగా ఆయన కింద సాయి అన్న అబ్బాయి ఫోటో పెట్టి లోకల్ పోలీస్ స్టేషన్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ప్రతి ఒళ్ళు కూడా కేసు పెట్టడానికి వీడియోలు అయితే వదులుతున్నారు సో మరి ఇది ఎక్కడి దాకెళ్ళిద్దో ఏంటో నేనైతే అక్కడికి ఫోన్ చేస్తున్నా ఫోన్ చేసి సారీ అని మరొకసారి వీడియో చేసి పెట్టరా బాబు ఎవరంగా అంటే వాడేమో రెస్పాండ్ అవ్వట్లేదు నేను పెడతా పెడతా అంటున్నాడు పెట్టట్లేదు సో మరి ఎక్కడి దాకెళ్ళిద్దో ఏంటో తెలియదు నెక్స్ట్ ఇంకొకటి రాష్ట్ర గారు రింగ్ దగ్గర కూర్చున్నారు అని ఎస్ఐ గారు మాట్లాడుతూ విన్నాము తర్వాత వైన్ షాప్ దగ్గరికి వెళ్ళాము అంటే చనిపోయిన వ్యక్తి అలాగో చనిపోయారండి చనిపోయిన తర్వాత కూడా ఇలాంటి కారణాలు ఏమాకండి ఇలాంటి స్టాంప్స్ ఏమాకండి ఎందుకంటే ఒక తాగుబోతు ఇలా చేసు ఆయన ఒక అంటే ప్రభు బిడ్డ ఒక పాస్టర్ గారు వాళ్ళు ఎలా ఉంటారంటే ఆ టైం వచ్చింది అంటే ఆ సిద్ధపడతారు అలాంటి పాస్టర్స్ మీద ఇలాంటి అమోహాలు చేయడం అన్నది చాలా తప్పు మనిషి అన్నాక తప్పులు చేయొచ్చు కానీ ఇలాంటి విషయాల్లో ఇలాంటి వేయటం అన్నది తప్పు సో అసలు ఏం జరిగింది ఏంటి ఒక మనిషి యాక్సిడెంట్ అవుతే బండితో పాటు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ లో పడాలి కానీ ఇక్కడ చూసుకుంటే బండి పైన ఉంది మనిషి పైన అంటే ఏంటి మనిషిని అక్కడ కొట్టి పడేసి లేకపోతే బండి ఆయన మీద పెట్టారా అసలు ఏం జరిగింది ఏంటి అన్నది సీరియస్ గా ఎంక్వైరీ చేస్తే ఏమన్నా తెలిసింది ఇంకోటి ఏమో వైన్ షాప్ దగ్గర ఫుటేజ్ అయితే రిలీజ్ చేశారు ఓకే బ్రో ఇప్పుడు అవన్నీ తెలుస్తున్నారు ఇప్పుడు ఈ కామెంట్స్ చేసిన సాయి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను మీకు ఎంత కాలం నుంచి తెలుసు నాకు తెలుసు ఇక్కడ ఉన్న కాని తెలుసు ఎందుకంటే ఏ రిటర్ కదా ఆయన హిందువుని హిందువులే అని చెప్పేసి అన్నారు కదా అతను ఎంతవరకు హిందూ అయినా ఎంతసారి అంటే రోజు గుడికి వెళ్తారా అంటే వారానికి ఒకసారి వెళ్తారా ఎంతో ఏ స్థాయిలో హిందూ అతను అంటే నార్మల్ హిందూనే డైలీ గుడికి వెళ్తాడా అది అని కాదులే కాని నార్మల్ హిందూ దోలతో మాట్లాడాడు అది సో అది ఆయన కూడా చెప్తున్నాడు కదా ఏ మైండ్ ఖరాబ్ అయ్యి ఏం తక్కువ ఏంటో తెలియదు ఆ టైంకి మరి అలా ఎందుకు మాట్లాడాడో తెలియదు స్టావ్ ఆయన రెగ్యులర్ గా అట్లానే ఉంటుందా లేదా ఆ టైంలో డ్రింక్ అని చేసి అట్లా ఏమన్నా మాట్లాడే డ్రింక్ ఏం చేయలేదు ఆ రోజు మాతో పాటే వచ్చాడు అసలు నన్ను అడిగారు నాకు తెలియదు అండి తెలియని వ్యక్తులు కొంచెం మాట్లాడటం కరెక్ట్ కాదు ఆ విషయం గురించి నాకు తెలియదు నేను చూడలేదు అని చెప్పాను నేను మాట్లాడతాను పోటీగాళ్ళ కెమెరా ముందుకెళ్లి మాట్లాడాడు సో ఆ ఒక్క మాట ఈ రోజు ఇంతవరకు తీసుకొచ్చింది మాట్లాడే విధానం కూడా కరెక్ట్ గా మాట్లాడితే బాగుండేది అది ఎలా ఉందంటే ఆయన్ని బాగా దాన్ని ఏమంటారు లాంగ్వేజ్ కూడా హార్స్ అండ్ ఐ మీన్ అలా అన్నాడు ఆ వర్డ్స్ వాడకూడదు సో అలా వాడటం వల్ల వాళ్ళు సీరియస్ అవడం వల్ల తప్పు లేదు కాకపోతే ఏంటంటే మరి ఇది చూడండి వాడికి అయితే ఏం తెలియదు ఎవరి తోలతో మాట్లాడాడు నేను జనాల్లో కనపడాలి నేను సెలబ్రిటీ అయిపోవాలి అన్న ఉద్దేశంతో మాట్లాడి నేను మాట్లాడి లోకల్ పోలీసులు కూడా తీసుకెళ్లి విచారించినట్టు తెలిసింది ఏం జరిగిందంటే నార్మల్ గా తీసుకెళ్లి అడిగారంట మళ్ళీ కాల్ చేస్తామన్నారంట ఇప్పుడు దాకా అయితే సీరియస్ అవ్వలేదు మళ్ళీ తెల్లారి నుంచి అయితే మళ్ళీ సీరియస్ అవుతుంది సో మరి అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ ఎన్ని కేసులు ఏ ఊర్లు ఎక్కడెక్కడ కేసులు బుక్ అవుతాయో చూడాలి అందుబాటులోనే ఉన్నాడా లేడు ప్రెసెంట్ చాలా లాంగ్ లో ఉన్నాడు నేనైతే కాల్ అయితే మాట్లాడాను వాడు ఫస్ట్ నెంబర్ అయితే కలవట్లేదు నెంబర్ తీస్తాడు మరి ఫోన్స్ ఎక్కువ వస్తున్నాయి దుబాయ్ నుంచి వస్తున్నాయి అక్కడ నుంచి వస్తున్నాయి అని చెప్తున్నాడు ఇంకో నెంబర్ ఉంటది పర్సనల్ కి నేను కాల్ చేశాను కాల్ చేస్తే పలానా దగ్గర ఉన్నాను నేను కావాలి మళ్ళీ వీడియో చేసి పెడతాను అన్నాడు మరి ఇప్పుడు దాకైతే పంపించలేదు చూస్తున్నా వీడియో కాల్ బెదిరింపు కాల్స్ ఏమన్నా వచ్చినాయి అన్నాడు కాల్స్ వస్తున్నాయి అన్నాడు కానీ బెదిరింపు కాల్స్ వస్తున్నాయా ఏ కాల్స్ వస్తున్నాయి అనేది ఇంకా క్లారిటీ ఇవ్వాలా వాళ్ళ పేరెంట్స్ నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ మమ్మీ తిట్టాకే మనోడు సారీ అన్న వీడియో ఒకటి వదిలేడండి సో ఎందుకంటే ఎవరు ఒప్పుకోరు కదా ఒక అలా తిట్టడం అన్నది ఎవరు కరెక్ట్ కాదు సో వాళ్ళ మమ్మీయే చెప్పడం వల్ల మనోడు అప్గ్రేడ్ అయ్యి సారీ అని చెప్పాడు కానీ ఆ వీడియో అయితే వైరల్ అవ్వట్లేదు ఏదైతే పాస్టర్ గారి గురించి మాట్లాడారో ఆ వీడియో నైతే వైరల్ అవుతుంది సో మరి ఇది ఎక్కడ దాకా వెళ్ళి ఆగితే ఏంటో చూడాలి థ్యాంక్ యూ